నాగచైతన్య శోభిత ఎంగేజ్మెంట్ అయితే అయిపోయింది, కానీ పెళ్లి విషయంలో మాత్రం ఒక క్లారిటీ రావట్లేదు. సాధారణంగా ఎంగేజ్మెంట్ జరిగిన వెంటనే ఒక రెండు మూడు నెలల్లో, మ్యాక్సిమం నాలుగు నెలల్లో పెళ్లి అనేది జరిగిపోతుంది. కానీ నాగార్జున మాత్రం శోభిత నాగచైతన్యల పెళ్లి గురించి ఇంకా అస్సలు అంటే అస్సలు క్లారిటీ ఇవ్వలేదు. అయితే ఇక ఈ దీని గురించి అంటే శోభిత చెప్పిన ఒకే ఒక మాటతో పెళ్లి కాస్త పూర్తిగా మలుపు తిరిగిందని అర్థమవుతుంది. అయితే ప్రస్తుతం నాగచైతన్యకు షోహు అనే ఒక రెస్టారెంట్ ఉంది. అది శోభిత కోసమే పెట్టినట్టుగా అప్పట్లో వార్తలు వచ్చాయి. ఎందుకంటే పేరు కూడా అలాగే ఉంది కాబట్టి. అయితే ఆ రెస్టారెంట్ అనేది అంటే రెస్టారెంట్ కాదు, అది క్లౌడ్ కిచెన్ అనమాట. అంటే పార్సిల్స్ మాత్రమే వెళ్తూ ఉంటాయి. కాకపోతే శోభిత నాగచైతన్యను ఒక రిక్వెస్ట్ కోరిందట. అది రెస్టారెంట్ చేసి ఆ ఆ బిజినెస్ అంటే షోహు అనే ఒక ఫుడ్ బిజినెస్ లేదా రెస్టారెంట్ మొత్తం అంతా కూడా వ్యాప్తి చెందాలని, ఎక్కడంటే అక్కడే ఉండాలి అని చెప్పేసి నాగచైతన్యం రిక్వెస్ట్ చేసిందట. దాని తర్వాతే మనం పెళ్లి చేసుకుందాం అని చెప్పిందట. దానికి మళ్ళీ నాగచైతన్య ఆలోచనలో పడ్డట్టు అర్థమవుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా సమంత సినిమాల తర్వాత బిజినెస్లో ఎలా అయితే రాణిస్తుందో బహుశా శోభితకు కూడా నాగచైతన్యల విషయంలో అలాగే జరగాలని అనుకుంటుందేమో. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.